మెగాస్టార్ చిరంజీవి సూపర్ స్టార్ కృష్ణతో 1985లో పోటీ పడ్డారు. అగ్నిపర్వతం సినిమా విడుదలైంది. అప్పుడు కృష్ణ స్టార్డమ్ పీక్ లో ఉంది. ఆయన మాస్ యాక్షన్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నారు. అలాంటి సమయంలో వచ్చిన చిత్రమే అగ్నిపర్వతం. సంక్రాంతికి జనవరి 11 విడుదలై ఈ మూవీ సంచలన విజయం సాధించింది. బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లు ఊచకోత కోసింది. అగ్గిపెట్టుందా అని కృష్ణ చెప్పే డైలాగులు థియేటర్లు ఊగిపోయాయి. అదే ఏడాది చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం విడుదలైంది. ఈ కృష్ణ మూవీ రిలీజ్ అయిన రోజే చిరంజీవి 11 ఈ చిత్రం కూడా రిలీజ్ అయింది. అప్పటికే ఖైదీతో స్టార్డమ్ అందుకున్న చిరంజీవి ఆ తర్వాత వరుసగా సక్సెస్ సాధించి జోరు మీద ఉన్నారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్లడంతో ఆ లోటుని చిరంజీవి భర్తీ చేస్తున్నారని అంతా భావిస్తున్నారు. అలాంటి సమయంలో కృష్ణకు పోటీగా చట్టంతో పోరాటం సినిమా పోటీ పడ్డ చిరంజీవి బోల్తా కొట్టాడు. ఈ మూవీ ఫస్ట్ షో నుంచి నెగిటివ్ టాక్ తెచ్చుకుంది, డీలా పడిపోయింది. సంక్రాంతి బరిలో కృష్ణ ముందు చిరు పోరాటం ఫలించలేకపోయింది. చట్టంతో పోరాటం చిరంజీవికి 75 సినిమా కావడం విశేషం. దీంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఏమాత్రం సత్తా చాటలేకపోయింది. కానీ అదే ఏడాది చిరంజీవి జ్వాల, పులి, రక్తసింధూరం, అడవి దొంగ, విజేత చిత్రాలు చేశారు. వీటిలో అడవి దొంగ, విజేత మంచి హిట్ గా నిలిచాయి. చిరంజీవి రిలీఫ్ నిచ్చాయి. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర, మెగా 157 చిత్రాల్లో బిజీగా ఉన్నారు.
సబ్స్క్రైబ్ చేయండి.